సంగీత్ శోభన్ కథానాయకుడిగా రూపొందిన చిత్రం గ్యాంబ్లర్స్. ప్రశాంతి చారులింగా కథానాయకిగా నటించిన ఈ చిత్రంలో రాకింగ్ రాకేష్, పృథ్వీరాజ్, బన్నీ, సాయి శ్వేత, జస్విక, భరణి శంకర్, మల్హోత్రా శివ, శివారెడ్డి ముఖ్య పాత్రల్లో నటించారు. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మిస్టరీ థ్రిల్లర్ జానర్లో ఈ కథ సాగుతుంది. ఓ క్లబ్ చుట్టూ సాగిన ఈ కథలో అసలు డైమండ్ ట్రాక్ ఏమిటి, ఆ డైమండ్ కోసం ఏంజల్, సంగీత్ శోభన్, గాయత్రి, ప్రశాంతి చారులింగాలతో పాటు చిదంబరం, శ్రీకాంత్ అయ్యంగార్, కృపా జస్విక, లాంగ్డి రాకింగ్ రాకేష్, పార్థు పృథ్వీరాజ్ బన్నాలతో సహా మొత్తం ఐదుగురు ఆ క్లబ్లోకి ఎంట్రీ ఇస్తారు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో అసలు ఏంజల్, సంగీత్ శోభన్ వెనుక ఉన్న కథ ఏమిటి, ఈ సీక్రెట్స్ ను బయటపెట్టాలని ఏంజల్ ప్రయత్నం చేస్తాడు. ఈ సంఘటనల అనంతరం ఏంజల్ వేసిన ప్లాన్ ఏంటి, చివరకు ఆ డైమండ్ ట్రాక్ ఎలాంటి మలుపు తిరిగింది, ఫైనల్ గా ఏంజల్ గాయత్రులతో పాటు మిగిలిన పాత్రల పాయింట్ ఆఫ్ వ్యూ ఏమిటి అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో ప్రధాన పాత్ర నటించిన సంగీత్ శోభన్ తన బాడీ లాంగ్వేజ్ తో అలాగే కొన్ని కీలక సీక్వెన్స్లలో చాలా బాగా నటించారు. ప్రధానంగా సెకండ్ హాఫ్ లో తన పెర్ఫార్మెన్స్ తో సంగీత్ శోభన్ ప్రేక్షకులు సర్ప్రైజ్ చేశారు. మరో ప్రధాన పాత్ర నటించిన ప్రశాంతి చారులింగ కూడా చాలా బాగా నటించింది. జస్విక మెప్పించింది. ఇక రాకింగ్ రాకేష్, పృథ్వీరాజ్ బన్నాల నటన బాగుంటుంది. మెయిన్ క్యారెక్టర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే మెయిన్ ఎపిసోడ్స్ కూడా బాగానే ఉన్నాయి. అదేవిధంగా దర్శకుడు కేఎస్కే చైతన్య ఒక సీక్రెట్ సొసైటీ ఆధారంగా నడిచే మిస్టరీ థ్రిల్లర్ చుట్టూ అనేక కోణాల్లో సినిమా నడిపిన విధానం కొన్ని చోట్ల బాగుంది. సాయి శ్వేత, భరణి శంకర్, మల్హోత్రా శివ, శివారెడ్డిలతో తదితరులతో పాటు ఇతర పాత్రలు నటించిన నటనలు కూడా ఆ పాత్రలో ఒదిగిపోయారు. మొత్తానికి కథలో ట్విస్టులు, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో పాటు ఈ సినిమా కొన్ని చోట్ల బాగానే సాగింది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ గ్యాంబ్లర్ సినిమాలో ఇంట్రెస్టింగ్ క్రైమ్ డ్రామా ఉన్న చాలా చోట్ల ప్లే మాత్రం చాలా సింపుల్ గా సాగుతుంది. ఫస్ట్ హాఫ్ లో చాలా సీన్స్ బోర్గా సాగాయి. కేఎస్కే చైతన్య ఫస్ట్ హాఫ్ ను ఇంకా బలంగా రాసుకుని ఉండవలసి ఉంది. దీనికి తోడు అనవసరమైన ల్యాగ్ సీన్స్ కూడా ఎక్కువైపోయాయి. పైగా ఈ సినిమా స్లో నరేషన్ తో పాటు బోరింగ్ ట్రీట్మెంట్ అంటే ఫేక్ ఎమోషన్స్ తో సాగుతుంది. సినిమా మొత్తం క్లబ్ చుట్టే తిరిగింది కాబట్టి ఆ డ్రామాను ఇంకా బలంగా డీటెయిల్ గా ఎస్టాబ్లిష్ చేసి కన్విన్స్ చేయాల్సిందే. మొత్తానికి ఫస్ట్ హాఫ్ లో కొన్ని కీలక సీన్స్ మరియు ఇంటర్వెల్ సీన్ మినహా మిగతా సీన్స్ ఆకట్టుకోవు. ఇంకా సెకండ్ హాఫ్ ని కాస్త థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తో నడుపుదామని దర్శకుడు కేఎస్కే చైతన్య బాగానే ప్రయత్నం చేశారు. కాకపోతే పూర్తి స్థాయిలో ఎక్కడ ఆ ఎమోషన్ వర్కౌట్ కాలేదు. మొత్తం మీద ఈ గ్యాంబ్లర్స్ మూవీ మేకర్స్ తాము అనుకున్న కంటెంట్ ను స్క్రీన్ మీద బాగా ఎలివేట్ చేసినా కొన్ని సీన్స్ విషయంలో బాగాలేదు. అలాగే క్లైమాక్స్ లోని సీన్స్ కూడా అంతగా ఆకట్టుకోవు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు కేఎస్కే చైతన్య కథలో గుడ్ ట్రీట్మెంట్ ను యాడ్ చేసి ఇంట్రెస్ట్ పెంచలేకపోయారు. ప్లే ఇంకొంచెం బెటర్ గా రాసుకుని ఉండాల్సింది. సినిమాలో ప్రేమ్ సాగర్ సినిమాటోగ్రఫీ బాగుంది. మూవీ ఓపెనింగ్ దృశ్యాలతో పాటు సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని కీలక సన్నివేశాలు కెమెరామెన్ చాలా నేచురల్ గా చూపించారు. శశాంక్ తిరుపతి సంగీతం బాగుంది. నేపథ్య సంగీతం కూడా పర్వాలేదు. ఎడిటింగ్ ఇంకా బెటర్ గా ఉంటే సినిమాకి ప్లస్ అయ్యేది. నిర్మాతలు సునీత, రాజ్ కుమార్ బృందావన్లో ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. ఇంకా ఫైనల్ గా చూసుకుంటే గ్యాంబ్లర్స్ అంటూ వచ్చిన ఈ మిస్టరీ థ్రిల్లర్ ఆకట్టుకోలేదు. సంగీత శోభన్ నటన, కథలోని మలుపులు సినిమాకు ప్లస్ అయినా స్క్రీన్ ప్లే స్లోగా సాగడం, ఫస్ట్ హాఫ్ లో ఇంట్రెస్టింగ్ సీన్స్ లేకపోవడం, కొన్ని కీలక సన్నివేశాలు లాజిక్ మిస్ కావడం వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. మొత్తం మీద ఈ మిస్టరీ థ్రిల్లర్ లో కొన్ని ఎలిమెంట్స్ కనెక్ట్ అయినా సినిమా మాత్రం కనెక్ట్ కాదు.